V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడను. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Siddipet జిల్లా దుబ్బాక మండలం మున్సిపాలిటీ గ్రామం మాది చేరువాపూరు. మేము ఎస్సీ మాదిగా. అయితే రెండు గత రెండు మూడు సంవత్సరాల నుంచి బోర్ వేసినాం, పారుతుంది. ఈ ఈ సంవత్సరం కూడా పారుతాను, రెండు ఎకరాలు వేసినాము. ఆ రెండు ఎకరాలు వేస్తే ఇప్పుడు నెల రోజులు అయింది, పారతలేదు. అంత మూతుల్లో ఉన్నది. పెట్టుబడి బాగా పెట్టినాము, నలభై యాభై వేలు దాకా పెట్టుబడి అయింది. అందుకని అంత మూతుల్లో ఉన్నదని ట్యాంకర్కి ఒక వెయ్యి రూపాయలు ఇచ్చుకుంటా ట్యాంకర్ తెచ్చి పారించుకుంటున్నాము. ఈ కాలువలో లేక చెరువు ఈ కుంటలు ఎండిపోయినాయి. మాకు ఇటు నీళ్ళు రాకుండా ఇబ్బంది అవుతుంది. అందుకని బోర్లు కూడా ఎండిపోయినాయి. ఇక్కడ ఈ వట్ట ఈ ఏరియా బట్టి మొత్తం వాటర్ లేవు, బోర్లు ఎండిపోయినాయి. అందుకొరకు ఇక నేను ఇవాళ స్టా చాలు చేసిన ట్యాంకర్ తెచ్చి పారించుకుంటున్నా. ఎట్లా పంట దక్కించుకోవాలనే ఉద్దేశంతో అంత మూతుల్లోకి వచ్చింది. ఇప్పటి నుంచి ఇడిచిపెడితే బాగుండదని పారించుకుంటున్నా. వర్షతాలు పెట్టుకుంటూ పారించుకొని పండించుకోవాలనే ఉద్దేశంతో ట్యాంకర్ తెచ్చి పారించుకుంటున్నా.
ఏడేళ్ళ కరువు లేదు, కరువు.
ఈ రెండు మూడు సంవత్సరాల నుంచి మంచిగా వారింది.
ఒక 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 అట్లా అట్లా
రెండు మూడు సంవత్సరాల నుంచి వారిని బోర్లు మంచిగానే. ఇగో ఈ సంవత్సరం నుంచి వెళ్ళి ఇక ఈ ఇప్పుడే ఈ నెల నుంచి వెళ్ళి బోర్లు గుంజుకున్నాయి. ఇక ఈ ఏరియా అంతా మా ఊర్లో మొత్తం బోర్లు అన్ని దెబ్బతీసినాయి.
సగం అయింది.
ఇక ఇప్పుడు ఈ ట్యాంకర్తోనే నేను ఒక్కటి మొదలు పెట్టినా. ఇప్పుడు ఇక మరి పాడతాయా లేదా, చెల్లెలు నిండితే బాగుండు.
ఆ చెల్లు నింపాలి,
చెల్లెలు నీళ్ళు ఉన్నా కానీ బోర్లలో నీళ్ళు వస్తున్నాయేమో. అందుకని ఈ కుంట ఇగో మా దగ్గర కర్ణాలకు ఉంటున్నది, చింతలకు ఉంటున్నది. ఈ రెండు కుంటలు ఎండిపోయినాయి. దుబ్బలపల్లి చెరువు, నల్ల చెరువు, ఈ రామచంద్రం ఇవన్నీ ఫుల్గా నిండితే ధర్మపేట చెరువు నీళ్ళు ఉండి ఇవన్నీ నీళ్లు ఉంటే మాకు బోర్లలో కొంచెం పదనొచ్చు. అందుకనే ఆ చెల్లరాలు కూడా నీళ్ళు లేకుండా మాకు బోర్లలో కూడా నీళ్ళు వస్తలేవు. అదే ఇబ్బంది అవుతుంది. దయచేసి చెల్లరు నింపితే బాగుండాలని ఉద్దేశం అనిపిస్తుంది.
రైతులను కాపాడాలి, లేకపోతే
రెండు మూడు సంవత్సరాల కూడా చెల్లు నిన్నాయి, బోర్డు కూడా మంచిగా ఉన్నాయి. ఈ సంవత్సరం నుంచి దెబ్బ పెట్టి ఇప్పుడు బోర్డు చెల్లరాలు నీళ్ళు లేకుండా అయినాయి. కాలువలు కూడా మాకు రాకుండా అయినాయి, వస్తలేవు. మా బోర్రాల్లో నీళ్ళు లేవు. ఇప్పుడు పంటలు ఎండిపోతున్నాయి.
మాది చెరువాపూర్ గ్రామము. నేను మల్లారెడ్డి మాట్లాడుతున్నాను. ఇంకొకటి ఏమనగా మాకు ఐదారు ఏళ్ళ కోలే నీటి వసతి మంచిగా ఉండే, మళ్ళీ బోర్లు కూడా మంచిగా ఉతారైనాయి. ఇప్పుడు ఈ సంవత్సరం మొత్తం పెట్టుబడి యాభై వేలు అరవై వేలకు అయింది. ఇంకా కనీసమైనా కానీ ఇప్పుడు గొయ్య వాడుతున్నాయి. మొత్తం వేసిన రెండు ఎకరాలు ఎకరం ఎకరం మీకింది, ఎకరం ట్యాంకర్తో పండిస్తున్నాము. దయచేసి మాకు తొందరగా మీ ఇట్లా ఇప్పుడు మాకు చెరువు నింపి జర చేస్తే ఆదుకుంటాము. ఇంకొకటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చి నుంచి మొత్తం సర్వనాశనం అవుతుంది. ఇంకొక అది మాకు వెంటనే రైతు బంధు బాగా కాలే, మళ్ళా రుణమాఫీ రెండు లక్షలు అన్నాడు, ఆ రుణమాఫీ కాలే. కనీసమైనా కానీ మాకు బోస చూసి కనీసం ఇంకా చెల్లు నింపితే మేము ఆదాయం మాకు జర పెట్టుబడి అన్న పెట్టుబడి మందం వస్తాయి అని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
వాళ్ళు ఇంకోటి.
ఆదుకో అన్ని జర పంట పంట నష్టం కూడా చేయాలని కోరుతున్నాము. దయచేసి ప్రభుత్వం వెంటనే చర్య తీసుకొని అది ఆదుకోవాలని కోరుతున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.